హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను, jeera rice with Dhal curry. ఇంకెందుకు ఆలస్యం, మరి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని ఒక 4 కప్స్ వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇదైతే మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. కొద్దిగా సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను ముందుగా రైస్, బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. 1.5 కప్ తీసుకున్నాను. ఇది మంచిగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ ఆపేసి స్టీమ్ పోయే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం వాష్ చేసుకున్నాం కదా రైసు, అది రైసు వండేసుకోవాలి. తర్వాత స్టీమ్ అంతా వెళ్ళిపోయింది చూడండి, మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. పప్పు గిత్తె తీసుకొని మెత్తగా వెనిపేసుకోవాలి. తర్వాత పోపు పెట్టేసుకుందాము. ముందుగా పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి బటర్ కూడా వేసుకుంటున్నానండి. బటర్ వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ బటరే మంచి టేస్ట్ ఉంటుందండి. తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి. అలానే వెల్లుల్లి మంచిగా క్రష్ చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లి వేసాక మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2 చిల్లీ, అలానే కరివేపాకు, అలానే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిపోయిన తర్వాత టమోటో ఒక 2 మీడియం టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అది కూడా మంచి గుజ్జులాగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత పసుపు, అలానే చిల్లీ పౌడర్, అలానే ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అలాగా వేయించిన జీలకర్ర పొడి వేసుకొని అన్నీ మంచిగా మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఈ పప్పునంతా అందులోకి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ కూడా వేసుకున్నాను నేను ఇక్కడ. వేసేసుకొని అంతగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి మంటని. ఒక 2 మినిట్స్ అలాగా పెడితే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని లాస్ట్లో కొద్దిగా నేను బటర్ వేసుకుంటున్నాను.
తర్వాత దింపేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్, అలానే కొద్దిగా జీలకర్ర, తర్వాత ఒక ఎండుమిర్చి అలా వేసుకొని, తర్వాత హాఫ్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని దాల్ పైన ఇలా వేసేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, అలానే కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. అంతే, Dhal curry రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకోవడమే. Dhal కర్రీలోకి కాంబినేషన్ అంటే జీరా రైసే అండి, బెస్ట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఇంకా మనము రైస్ ప్రిపేర్ చేసేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఒక గుప్పెడు క్యాజూ నట్స్ వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు, తగినన్ని చిల్లీ వేసేసుకొని అది కూడా మంచి కుక్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని సాల్ట్ కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి రైస్, ఆ రైస్ వేసేసుకొని విరిగిపోకుండా స్లోగా మిక్స్ చేసేసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి కొద్దిగా ఫాస్ట్గా తిప్పామంటే విరిగిపోతుంది. తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సింపుల్గా అయితే jeera rice అయిపోయిందండి. చూడండి, పొడి పొడిగా మంచిగా వచ్చింది రైస్ కూడా. కాంబినేషన్ అయితే Dhal curry అండి, చాలా బాగుంటుంది. ఇదైతే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు మరి ఆలస్యం, వెళ్ళి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching.